Hi friends, welcome back to our channel PSR. Good evening friends. ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని రాష్ట్రాల్లో టాప్ టొమాటో ధరలు, యావరేజ్ ధరలు తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసి 19వ తారీఖు 7వ నెల 2024 సంవత్సరం. ఇంకా ఈరోజు వచ్చేసి మొత్తం 15 రాష్ట్రాల్లో టమాటా ధరలు ఎంత పడుతున్నాయి అనేది తెలుసుకుందాము. ఇంక ముందుగా Telangana చూసుకుంటే Telangana హైదరాబాద్ మార్కెట్లో 25 కేజీల బాక్సు 500 రూపాయల నుంచి 1500 రూపాయల దాకా పడుతుంది. 500 రూపీస్ టు 1500 రూపీస్ దాకా పడుతుంది 25 కేజీల బాక్సు హైదరాబాదు Telangana రాష్ట్రంలో. ఇంకా తర్వాత Chhattisgarh రాష్ట్రం చూసుకుంటే Chhattisgarhలో వచ్చేసి ఇక్కడ మనం Chhattisgarhలో ఒక 2 మండీలు అయితే ఫాలో అవుతున్నాము. దమ్దా మండి, తర్వాత అంబికాపూర్ మండి. ఇంక ఇక్కడ Chhattisgarh రాష్ట్రంలో వచ్చేసి 800 రూపాయల నుంచి 1500 రూపాయల దాకా అయితే పడుతుంది. 800 రూపీస్ టు 1400 రూపీస్ దాకా పడుతుంది 25 కేజీల బాక్సు Chhattisgarh రాష్ట్రంలో. ఇంక యావరేజ్గా చూసుకుంటే 1000 రూపాయల నుంచి 1000, 1100 ఈ ధరలో ఎక్కువగా పడుతున్నాయి. ఇంకా ఇక్కడ అనేది లోకల్ టమాటా కొంచెం తక్కువగా ఉంది, మన సైడ్ నుంచే వెళ్తున్నాయి Chhattisgarhకి అయితే. ఇంకా తర్వాత delhi ఆజాద్పూరి మండి చూసుకుంటే ఢిల్లీలో వచ్చేసి Himachal ప్రదేశ్ కాయలు మన సైడ్ నుంచి చింతామణి, కోలారు, మదనపల్లి ఈ ఏరియాల నుంచి అయితే కాయలు అయితే వెళ్తున్నాయి ఢిల్లీకి. 500 రూపాయల నుంచి 1500 రూపాయల దాకా అయితే నాటుకాయలు వెళ్తుంది. 500 రూపీస్ టు 1500 రూపీస్ దాకా అయితే వెళ్తుంది 25 కేజీల బాక్సు. హైబ్రిడ్ వచ్చేసి 1800 రూపాయల నుంచి 2200 రూపాయల దాకా అయితే వెళ్తుంది. 1800 రూపీస్ టు 2200 రూపీస్ దాకా పడుతుంది 25 కేజీల బాక్సు ఆజాద్పూర్ మండిలో. మన సైడ్ వెళ్ళిన మొత్తం టాప్ లెవెల్ రేట్లు అయితే పడుతున్నాయి. ఇంకా ఈ Himachal ప్రదేశ్ నుంచి వచ్చే కాయలు వచ్చేసి క్వాలిటీ చాలా తక్కువగా ఉంది, అంటే సూపర్ క్వాలిటీ ఉంది. అలాగే ఈ గోలికాయలు, తర్వాత మెత్తబడిన కాయలు, వానకు తడిచిన కాయలు వస్తున్నాయి, అవి 500, 600 కూడా పడుతున్నాయి. ఇక్కడైతే మన సైడే టాప్ ధరలు. ఇక్కడనే కాదు, ప్రతి ఒక్క రాష్ట్రంలో మన సైడ్ నుంచి వెళ్ళిన కాయలకే క్వాలిటీ అండ్ రేట్లు కూడా మంచిగా పడుతున్నాయి. తర్వాత ఉత్తరప్రదేశ్ చూసుకుంటే ఉత్తరప్రదేశ్ పాడియా మండీలో 1000 రూపాయల నుంచి 2000 రూపాయల దాకా పడుతుంది 25 కేజీల బాక్స్ ఉత్తరప్రదేశ్. తర్వాత ఉత్తరప్రదేశ్లోని బర్బంకి మండీలో 700 రూపాయల నుంచి 1800 రూపాయల దాకా అయితే టాప్ ధరలు అయితే వెళ్తున్నాయి. ఇక్కడ కూడా లోకల్ టమాటా వస్తుంది కానీ ఒక 10% కూడా అంటే తక్కువగా ఉంది లోకల్ టమాటా. ఎక్కువగా మన సైడ్ నుంచే కాయలు అనేది వెళ్తున్నాయి, అది కూడా భారీ స్థాయిలో ధరలు వెళ్తున్నాయి. మన సైడు ఈ గోలికాయలు, మచ్చకాయలు వెళ్తాయి కదా, అవి వచ్చేసి 1000 రూపాయలు పైన అమ్ముతున్నాయి. ఇంకా టాప్ లెవెల్లో చూసుకుంటే మాత్రం 1800, 1900, 2000 రూపాయల వరకు అయితే అమ్ముతున్నాయి ఉత్తరప్రదేశ్లో.
ఇంకా తర్వాత Himachal ప్రదేశ్ రాష్ట్రం చూసుకుంటే Himachal ప్రదేశ్ సోలాన్ మార్కెట్లో చూసుకుంటే ఇక్కడ వచ్చేసి ఓన్లీ లోకల్ టమాటా మాత్రమే అమ్ముతున్నారు. ఇక్కడికి ఏ రాష్ట్రం నుంచి అయితే రావట్లేదు, ఇక్కడే ఎక్కువగా ఉంది స్టాకు. ఇంక ఇక్కడ వచ్చేసి 500 రూపాయల నుంచి 1500 రూపాయల దాకా కొనసాగుతుంది టాప్ ధర. 500 రూపీస్ టు 1500 రూపీస్ దాకా కొనసాగుతుంది 25 కేజీల బాక్సు సోలాన్ మండీలో. యావరేజ్గా చూసుకుంటే 800 రూపాయల నుంచి 1200 రూపాయల వరకు అయితే కొనసాగుతుంది. 800 రూపీస్ టు 1200 రూపీస్ దాకా కొనసాగుతుంది యావరేజ్ మార్కెట్. ఇంకా తర్వాత Maharashtra చూసుకుంటే Maharashtra నాసిక్, నారాయణగాము, జాల్నా, ఈ ముంబై ఈ మార్కెట్లో చూసుకుంటే ఒక్కొక్క మార్కెట్లో ఒక్కొక్క టాప్ ధర అయితే వెళ్తుంది. ఈరోజు రికార్డు స్థాయిలో జాల్నా మండీలో వచ్చేసి 2000 రూపాయలు అయితే టాప్ ధర అయితే వెళ్ళటం జరిగింది. 2000 రూపీస్ దాకా టాప్ ధర వెళ్ళటం జరిగింది. 700 రూపాయల నుంచి 2000 రూపాయల దాకా అయితే టాప్ లెవెల్ అయితే వెళ్ళింది జాల్నా మార్కెట్. ఇంకా నాసిక్ మార్కెట్ చూసుకుంటే 1400, ముంబై మార్కెట్ చూసుకుంటే 1600, నారాయణగాం చూసుకుంటే 1600. ఒక్కొక్క మార్కెట్లో ఒక్కొక్క రేట్ అనేది వెళ్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి Maharashtra లో 20 కేజీల బాక్సులు ఉంటాయి. ఇంక తర్వాత Rajasthan చూసుకుంటే Rajasthan లో అయితే నిన్న అయితే వర్షం పడింది. ఈరోజు ధరలు వచ్చేసి 700 రూపాయల నుంచి 1500 రూపాయల దాకా అయితే పడుతుంది Rajasthan మార్కెట్లో. Rajasthan వచ్చేసి జైపూర్ మండీలో, ఆల్వార్ మండీలో కూడా కొంచెం రేట్లు అనేది మంచిగానే పడుతున్నాయి. ఇంకా ఒడిశా విషయానికి వస్తే ఒడిశాలో వచ్చేసి 700 రూపాయల నుంచి 1400 రూపాయల దాకా అయితే టాప్ ధర అయితే వెళ్తుంది. 700 రూపీస్ టు 1400 రూపీస్ దాకా అయితే వెళ్తుంది ఒడిశా మార్కెట్లో 25 కేజీల బాక్సు. ఇంక యావరేజ్ ధరలు చూసుకుంటే 1000 రూపాయల నుంచి 1200 రూపాయల దాకా అయితే పడుతుంది ఒరిస్సా మార్కెట్లో. ఇంకా తర్వాత తమిళనాడు చూసుకుంటే తమిళనాడు వచ్చేసి 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 550 రూపాయల దాకా పడుతుంది. 100 రూపీస్ టు 550 రూపీస్ దాకా పడుతుంది 15 కేజీల బాక్సు. తర్వాత 30 కేజీల బాక్స్ వచ్చేసి 400 రూపాయల నుంచి 1200 రూపాయల వరకు అయితే కొనసాగుతుంది తమిళనాడు కోయంబేడు మార్కెట్లో. ఇంకా Jharkhand విషయానికి వస్తే Jharkhand రాంచీ మార్కెట్ వచ్చేసి 500 రూపాయల నుంచి 1500 రూపాయల దాకా అయితే పడుతుంది. 500 రూపీస్ టు 1500 రూపీస్ దాకా అయితే పడుతుంది Jharkhand లో 25 కేజీల బాక్సు. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈరోజు అప్డేటు. ఇంకా కొన్ని రాష్ట్రాలు అయితే మిగిలి ఉన్నాయి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎంత వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాను, టైం తీసుకొని మీకోసం ప్రత్యేకంగా డైలీ నేనైతే అన్ని రాష్ట్రాల్లో ఎంక్వైరీ చేసి మీకు ఈ రేట్లు అయితే తెలియజేస్తున్నాను. దానికోసమైనా కానీ నా వీడియోకి ఒక లైక్, ఒక కామెంట్ చేయండి. ఇంకా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా తర్వాత బీహార్ మార్కెట్ విషయానికి వస్తే బీహార్లో 1000 రూపాయల నుంచి 1800 రూపాయల దాకా కొనసాగుతుంది టాప్ ధరలు. 1000 రూపీస్ టు 1800 రూపీస్ దాకా అయితే కొనసాగుతుంది బీహార్లో 25 కేజీల బాక్సు. ఇంకా తర్వాత మధ్యప్రదేశ్ ఇండోర్ మార్కెట్ విషయానికి వస్తే 800 రూపాయల నుంచి 1600 రూపాయల దాకా అయితే కొనసాగుతుంది. 800 రూపీస్ టు 1600 రూపీస్ దాకా కొనసాగుతుంది మధ్యప్రదేశ్ 25 కేజీల బాక్సు. ఇంకా తర్వాత Haryana మార్కెట్ చూసుకుంటే ఇక్కడ Haryana మార్కెట్లో లోకల్ టమాటాలనే ఉన్నాయండి, బయట నుంచి ఎక్కడి నుంచి రావట్లేదు. Haryana విషయానికి వస్తే 700 రూపాయల నుంచి 1400 రూపాయల దాకా అయితే కొనసాగుతుంది. 700 రూపీస్ టు 1400 రూపీస్ దాకా కొనసాగుతుంది 25 కేజీల బాక్సు Haryana మార్కెట్లో, Haryana రాష్ట్రంలో. ఇంకా లాస్ట్గా గుజరాత్ చూసుకుంటే గుజరాత్లో వచ్చేసి 600 రూపాయల నుంచి 1500 రూపాయల దాకా అయితే వెళ్తుంది. 600 రూపీస్ టు 1500 రూపీస్ దాకా అయితే వెళ్తుంది 25 కేజీల బాక్సు గుజరాత్ మార్కెట్లో. ఇంకా యావరేజ్ చూసుకుంటే 800 రూపాయల నుంచి 1200 రూపాయల దాకా అయితే కొనసాగుతుంది. 800 రూపీస్ టు 1200 రూపీస్ దాకా అయితే కొనసాగుతుంది గుజరాత్లో 25 కేజీల బాక్సు. ఇది ఈరోజు ఈ 15 రాష్ట్రాల్లో టమాటా ధరలు, టాప్ ధరలు, యావరేజ్ ధరలు. ప్రతి ఒక్క మార్కెట్లో అయితే టాప్ ధరలు వెళ్తున్నాయి, యావరేజ్ ధరలు. అలా అని 2000 వెళ్ళాయని చెప్పేసి 300 రూపాయలు 400 రూపాయలు లేదనుకోవద్దు. ప్రతి మార్కెట్లో క్వాలిటీ అస్సలకి గలీజ్ కాయలు ఉంటే మాత్రం 300 400 కూడా ఉన్నాయి. అవేమంటే ఇంకా ఏదో పోవాలా అమ్మాలంటే అమ్మాలని చెప్పేసి వేస్ట్ కాయలు కూడా 300 400 అయితే ఉన్నాయి ప్రతి ఒక్క మార్కెట్లో. మీరు అర్థం చేసుకోవాలంటే కొంతమంది కొన్ని మార్కెట్లో 400 500 కూడా లేవా అంటారు. రేట్లు ఉన్నాయి, అదేమంటే వేస్ట్ కాయలు 400 500.